కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, తెలంగాణ అధికార పార్టీ కాంగ్రెస్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసనగా మాజీ మంత్రి, BRS party working president MLA KTR పిలుపు మేరకు ఈ నెల 29న నిర్వహించనున్న deeksha diwas కార్యక్రమంపై భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యురాలు satyavathirathod హాజరయ్యారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని ఒక్క నినాదం యావత్ తెలంగాణ ప్రజలను ఏకం చేసిందని, ఒక్క బక్కపలుచని వ్యక్తి వీరత్వం మలిదశ ఉద్యమానికి ఊపిరిలూదిన రోజు అని మాజీ మంత్రి satyavathirathod అన్నారు.
ఈ సన్నాహక సమావేశం మేము పిలిచిన కొద్ది మంది అయితే బ్రహ్మాండంగా వచ్చి రాబోయే రోజులు మనమే కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే తెలంగాణ ప్రజలకు రక్షణ ఉంటుంది, రక్షణ కవచంలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి కేసీఆర్ మళ్ళీ రావాలని మరి అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. కొంతమంది ద్రోహులు, అవకాశవాదులు ఎన్నికల ముందు వెళ్ళిపోయారు. కానీ ఈరోజు పటిష్టమైన నాయకత్వం gandra వెంకటరమణారెడ్డి గారి నాయకత్వంలో ఉత్సాహంగా, చాలా ఉత్సాహంగా వచ్చి దీన్ని దిగ్విజయం చేసిండ్రు. ఈ స్ఫూర్తి చూస్తూ ఉంటే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మూడినట్టే కనిపిస్తుంది. ఎప్పుడైనా ప్రభుత్వం మీద 2-3 ఏళ్ల తర్వాత వ్యతిరేకత వస్తుంది. కానీ నిన్నటి మానుకోట సభ విజయవంతం, కానీ ఇవాళ మా సభలకు వస్తున్న ప్రజల తీరును చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి పతనం మొదలైనట్టు కనిపిస్తూ ఉంది. ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసి అవన్నీ చేయలేక కేసీఆర్ గారి కుటుంబాన్ని, కేటీఆర్ గారిని టార్గెట్ చేసుకున్న వారి మాటలు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక ఉద్యమకారి తండ్రి వయసు ఉన్న కేసీఆర్ గారిని పట్టుకొని ఆయన మాట్లాడి ఒక ముఖ్యమంత్రిగా నీ ప్రవర్తన లేదు, నీ పనితీరు లేదు, దీన్ని మానుకోమని చెప్పి గట్టిగా చెప్పడం ద్వారా ఇవన్నీ సభలు బ్రహ్మాండంగా విజయవంతం చేసుకోవాలనేది మా ఆలోచన. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీయే కేసీఆర్ గారి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను 60 లక్షల మంది సభ్యత్వం ఉన్న కుటుంబ సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ deeksha diwas విజయవంతం చేయండి.
ఈ నెల 29న తెలంగాణ ఉద్యమం నాటి స్మృతులను గుర్తు చేసుకుంటూ deeksha diwas కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుందామని బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. అబద్ధాల కోరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రజల జీవితాలు రోడ్లపాలయ్యాయని మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి అన్నారు.
అద్భుతాలు సృష్టిద్దామని చెప్పినటువంటి ప్రభుత్వానికి ఒక సంవత్సర కాలంలోనే ఇంత ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్నది. ఎక్కడ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి తన నియోజకవర్గంలో తిరగలేని స్థాయికి వచ్చింది.
ఈరోజు మంత్రులు మాటలతో కాలయాపన, శాసనసభ్యులకు పూర్తి అహంకారపూరితంగా వ్యవహరించే తీరు, ఎన్నికల హామీలు అమలు చేసే చిత్తశుద్ధి లేకపోవడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా ఖచ్చితంగా ప్రజా తీర్పులో బీఆర్ఎస్ పక్షాన ఉంటారు. ఖచ్చితంగా మేము మా యొక్క బాధ్యతను నిర్వర్తిస్తాం. మా బాధ్యత ఏంది? ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మేము ఉంటాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. పోరాటాలు చేస్తే సంఘీభావం కూడా చేయకుండానే మా మాజీ శాసనసభ్యుడిని అన్యాయంగా జైల్లో పెట్టారు. జైల్లో పెడితే తాత్కాలికమైన ఆనందం పొంది ఉంటారు మీరు, కానీ శాశ్వతంగా మిమ్మల్ని ప్రజలు పక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఏ స్థితి అవుతుందో అంతకంటే ఘోరాతి ఘోరమైన స్థితిని ఈ రాష్ట్రంలో ఎదుర్కోబోతుంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, రేపు జరగబోయేటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఉంటుంది, ద్వితీయ స్థానంలో వేరే పార్టీ ఉంటుంది, తృతీయ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉండబోతుందని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీ ద్వారా మా శ్రేణులకు చెప్పేది ఏంటంటే 29 నాడు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని గత స్మృతులను గుర్తుంచుకుని ఒకసారి మరి తెలంగాణ ఉద్యమంలో ఈరోజు పార్టీలు వేరైనా జెండాలు వేరైనా తెలంగాణ ప్రజల యొక్క ఎజెండా మాత్రం తెలంగాణ రాష్ట్రమే ఉండింది. ఆ రోజు మరి సోదరి మరి తెలుగుదేశంలో ఉన్న ఆ రోజు నేను కాంగ్రెస్లో ఉండి కేసీఆర్ గారు దీక్ష చేసి నిమ్స్ ఆసుపత్రిలో ఉంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని 5గురిని తీసుకొని నేను ఆ రోజు కేసీఆర్ గారి దగ్గరికి పోయినా, సంఘీభావం తెలియజేసిన. నేను ఆ రోజు రాజయ్య గారు, నేను, శ్రీధర్, ఇంకా వేరే కరీంనగర్ జిల్లా 5-6 శాసనసభ్యులకి వెళ్ళి, సార్ మీరు దీక్ష చేస్తూ ఉన్నారు, మేము పార్టీలు వేరైనా మీకు దీక్షకు మా పూర్తి సంఘీభావం ఉంటుంది అని చెప్పినాం. ఆ రోజు ఏ పార్టీలో ఎవరున్నా అందరం కూడా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధనే అనుకున్నాం. కేసీఆర్ గారు దానికి నాయకత్వం వహించిండు. కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీలు ఉన్నా కానీ వారి యొక్క పిలుపుని అనుసరించి చాలా కార్యక్రమాలు అందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నాం. తెలంగాణ ఉద్యమం నవ్వారు నవ్వారు నడిపించిన గొప్ప ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శరణ్యం. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం పురోగతిని సాధిస్తుందని నమ్ముతున్నాం.